2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో తమ పార్టీ బరిలోకి దిగుతుందని సమాజ్వాదీ పార్టీ జాతీయ ఇన్ఛార్జ్ జగదీష్, రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి శ్రీమతి వేలూరు తేజోవతి, సమాజ్వాదీ పార్టీ రాయలసీమ జిల్లాల నాయకులు మరియు కార్యకర్తల ప్రమాణ స్వీకార మహోత్సవంలో స్థానిక ఒక ప్రైవేట్ హోటల్లో నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న వారు మాట్లాడుతూ వెనుకబడిన తరగతులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయ ఉన్నత స్థాయిలో నిలపాలనే ఉద్దేశంతో ములాయం సింగ్ యాదవ్ స్థాపించారన్నారు. అఖిలేష్ యాదవ్ అడుగుజాడల్లో పార్టీని దేశవ్యాప్తంగా విస్తృతపరుస్తున్నారని చెప్పారు.
ప్రసాదం.
సమాజం బాగుంటే మనం బాగుంటాం అందులో అనుకున్న మహనీయులు ఎంతోమంది వాళ్ళ జీవితాలని త్యాగాలు చేసి, మన ఆలోచన బాగుంటే, మన లక్ష్యం బాగుంటే, మన ఉద్దేశాలు బాగుంటే, మన నడక బాగుంటే నడవడిక బాగుంటుంది అన్న ఉద్దేశంలో సమాజంలో ఎవడు బీద గొప్ప, ఏ కుల మత ప్రాంత భాష తారతమ్యం లేకుండా ఒకరి కోసం అందరూ, అందరి కోసం ఒకరు అనే నినాదాన్ని ఏ ఒక్క ఆలోచన తీసుకున్నా సరే ఆ ఆలోచనకి చాలా గొప్పగా ఫలాలు వస్తాయి. ఆ మహానుభావులు శంకరాచార్యులు గారు ఆయన ఆ కాలంలో చెప్పారు, దళితులు ఎవరు, ధనికులు ఎవరు, అంత సమానమే ఆ భగవంతుడి రూపంలో అన్నప్పుడు అప్పటి నుంచి సోషలిజం ఆల్రెడీ ఆలోచన వచ్చింది. అలాగే పెరియార్ రామస్వామి కావచ్చు, డాక్టర్ రామోహన్ లోహియా కావచ్చు, పూలే కావచ్చు, అంబేద్కర్ గారు కావచ్చు, అందరూ ఆశయాల్ని ఉద్దేశాలని మన శ్రీ ములాయం సింగ్ యాదవ్ గారు వంట పట్టించుకొని సమసమాజ స్థాపన జరిగి తీరాల మన భారతదేశంలో.
ముందుగా చాలా మంది పాత వాళ్ళు కూడా ఉన్నారు, లీడర్స్ పాత వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు ఉన్నారు. కొత్తగా మేము ఇన్వైట్ చేసాం, కానీ పాత వాళ్ళు లీడర్స్ కూడా ఉన్నారు. అంటే మా జగదీష్ యాదవ్ గారి ఆయన ఆధ్వర్యంలో లీడర్లు కూడా ఉన్నారు. సో నేనేం చెప్తానంటే ఏదైనా కూడా పాత కొత్త ఏం లేదు, పార్టీ మంది, సమాజ్వాదీ పార్టీ మంది.
సార్, మేము సమాజ్వాదీ పార్టీని డెవలప్ చేయడానికి కృషి చేస్తున్నాం సార్. మా ఇన్ఛార్జ్ గారికి, మా అధ్యక్షులు గారికి నేను ప్రామిస్ చేస్తున్నా, మేము ఒక ఆడ దళిత మహిళ అయినా కూడా మీకు నేను మాటిస్తున్నా. కొంతమంది నన్ను ఏమన్నారు, నువ్వు దళిత మహిళ కదా ఎందుకు బీసీ పార్టీలో పోయావన్నారు. ఇది బీసీ పార్టీ కాదు, ఇది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల పార్టీ ఇది. అంటే అఖిలేష్ గారు ఈ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు అన్యాయం జరుగుతున్నదని మన ములాయం సింగ్ గారు, రాష్ట్ర ఇన్ఛార్జ్ గారు, మా గురువు గారు మరియు ములాయం సింగ్ స్వర్గీయులు శ్రీ ములాయం సింగ్ యాదవ్ గారి శిష్యులు శ్రీ బత్తుల జగదీష్ యాదవ్ గారికి నా కృతజ్ఞతలు. అలాగే మా స్టేట్ సమాజ్వాదీ పార్టీ ప్రెసిడెంట్ పాసం వెంకటేశ్వర్ గారికి కృతజ్ఞతలు. ఇక్కడ మరియు ఉపాధ్యక్షులు శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు. అలాగే యూత్ బ్రిగేడ్ కళ్యాణ్ గారికి thank you. అలాగే మన చిత్తూరు జిల్లా విష్ణు గారికి thank you. ఇక్కడికి విచ్చేసిన కాళహస్తి, సత్యవేడు, సూళ్లూరుపేట, అలాగే అన్ని నియోజకవర్గాలు చిత్తూరు, తిరుపతి, రాయలసీమ జోన్ మొత్తం ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు. లక్ష్మయ్య గారు సారు మా ఏరియా తిరుపతి సారు, యాదవ కమ్యూనిటీలో చాలా పవర్ఫుల్ సారు. ఇక్కడ తిరుపతిలో ఎవరిని అడిగిన లక్ష్మయ్య గారి గురించి చాలా మంచిగా చెప్తారు. నేను పిలవంగానే సార్ మీటింగ్కి వచ్చేసినందుకు సార్కి చాలా thanks. అలాగే నేను ముందుగా మీకు ఏం చెప్తున్నానంటే, నేను ఒక దళిత మహిళని, అంటే ఎస్సీ కులానికి చెందిన దళిత మహిళని. నేను నా క్వాలిఫికేషన్ ఎంటెక్. మా నాన్న దళిత కులం అయినా కూడా మా నాన్న వచ్చి కాంట్రాక్టరు. సో మమ్మల్ని అందరినీ చదివించాను. నేను ఫస్ట్ కూతురు మా నాన్నకి. నాకు పాలిటిక్స్ అసలు తెలియదు. అంటే నేను 15 సంవత్సరాల ముందు చెప్తున్నాను. 15 సంవత్సరాల ముందు మా గురువు గారు జగదీష్ యాదవ్ గారు అప్పుడు అంటే 15 సంవత్సరాల ముందు నన్ను ఒక లీడర్గా తీర్చిదిద్దారు. ఆయన రుణం నేను నిజంగా మర్చిపోలేను, దేవుడిలాగా నాకు ఆయన. ఎందుకంటే నాలాంటి లీడర్స్ చాలా మందిని తయారు చేశారు. కాకపోతే ఇప్పుడు ఎట్టుందంటే సొసైటీలో మీ పార్టీలోకి వస్తే ఎంత ఇస్తారు, మీ పార్టీలోకి వస్తే మాకేమిస్తారు, లేదా ఓటుకి ఎంత ఇస్తారు, లేదా ఓటేస్తాము మాకు ఇన్ని ఓట్లు ఉన్నాయి ఎంత ఇస్తారనే విధంగా ఉంది. కాబట్టి మనం ఎంత కష్టపడినా పార్టీ డెవలప్ చేయడానికి టైం పడుతుంది. మా సారు చాలా డెవలప్ చేశారు. మేము దగ్గరుండి ఎన్నో మీటింగులు పెట్టాం. సారు ఆధ్వర్యంలో ఎన్నో మీటింగులు జరిగాయి, తిరుపతిలో కూడా జరిగాయి, అన్ని జిల్లాల్లో జరిగాయి. కాకపోతే ఇప్పుడున్న ప్రజలు ఇప్పటికైనా తెలుసుకో ఉన్నారు, ఇప్పటికి తెలుసుకున్నారు అనుకుంటా. అప్పుడైతే ప్రతి ఒక్కటి డబ్బుతోనే, ఏదైనా డబ్బే. అంటే పార్టీ మంది బడుగు బలహీన వర్గాల పార్టీ అంటే.
చేస్తారు. ఇలా అనుకునే రోజుల్లో 15 సంవత్సరాల క్రితమే చాలా మంది నాకు తెలుసు మేడం గారిని ఎన్నో పార్టీలు ఆహ్వానించినాయి. కానీ 15 సంవత్సరాల నుంచి ఒకే ఒక పార్టీ మన ములాయం సింగ్ గారి ఆశయాలు, మన యూత్ అండ్ డైనమిక్ మన నేషనల్ అధ్యక్షులు శ్రీ అఖిలేష్ యాదవ్ గారి ఆశయాల కోసం పనిచేస్తూ మేడం గారిని మరి పులి అనాలా, లైనెస్ అనాలా, ఏ పేరుతో పిలవాలో మాకు తెలియట్లేదు. అంత ఫోర్స్గా వెళ్తూ అందరినీ గ్యాదర్ చేస్తూ 24 గంటలు ఎవరు ఫోన్ చేసినా పార్టీ కోసమే కష్టపడుతూ చాలా అహర్నిశలు కృషి చేస్తున్నారు. మా ఉద్దేశం ఎట్లయినా సరే మన తిరుపతి ఎంపీగా ఆమెను గెలిపించుకోవాలని మేము కృషి చేస్తాం. మాకున్న ఏ అన్నీ వదులుకొని అందరం కలిసికట్టుగా మేడంని గెలిపించాలని కోరుకుంటున్నాను నేను. నెక్స్ట్ మనం మన పార్టీ సిద్ధాంతాలు, ఇప్పుడు మన మెయిన్ ఉద్దేశం సమాజ్వాదీ పార్టీ రాయలసీమ జిల్లాల నాయకులు మరియు కార్యకర్తల ప్రమాణ స్వీకారోత్సవం. దాదాపు ఇక్కడ వచ్చిన 90% అంతా కొత్త వాళ్ళే. మన చిత్తూరు, తిరుపతి జిల్లాల నుంచి వచ్చిన ఆల్రెడీ కొంతమంది ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలుగా వేశారు, ఇండిపెండెంట్ ఎంపీలుగా వేసిన వాళ్ళు మనలో ఉన్నారు. ఇక్కడ అందరూ లీడర్లే. ఇక్కడ ఏదో మేము స్టేజ్ మీద ఉన్నాం, మేము పెద్ద మీరు తక్కువ, మనంతా ఒకటే. ఇది సమాజ్వాదీ పార్టీ. మన సమాజ స్థాపనగా మన ములాయం సింగ్ గారు ఆయన లోహియా ఆలోచనలతో ముందుకొచ్చి పార్టీని పెట్టి మనకి ఈ దేశ సంపద ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి సమంగా పంచాలని, ఏ ఒక్కరి జేబు సొత్తులో ఏ ఒక్క జేబులోకి వెళ్ళి వాళ్ళొక్కలే ఓన్లీ 2% ఉన్న అగ్రవర్ణాలు లేదా మన ఏవైతే కార్పొరేట్ ఉన్నారో వాళ్ళొక్కలే తిని కూర్చోకుండా ప్రతి ఒక్కరికి దేశ సంపద అందాలని మన ములాయం సింగ్ గారు అదే ఆశయాన్ని పురిపుచ్చుకొని మనకు వచ్చిన మన నేషనల్ అధ్యక్షులు శ్రీ అఖిలేష్ యాదవ్ గారి ఆశయాలతో ముందుకొచ్చిన అదే ఆశయాన్ని మన యూపీ టు ఏపీకి పరిచయం చేసిన మొట్టమొదటి వ్యక్తి మన జగదీష్ యాదవ్ గారు. నెక్స్ట్ అదే ఆశయాలతో ఇప్పుడు ఆ ఆశయాన్ని 1 కిలోమీటర్ దూరం పరిగెత్తే ఎంత దూరము, అదే 1 కిలోమీటర్ మనం ఒక 5 నిమిషాల్లో పరిగెత్తే అదే 5 నిమిషాల్లో 10 కిలోమీటర్లు పరిగెత్తించగల మన అధ్యక్షులు పాసి వెంకటేశ్వర గారు మన అధ్యక్షులుగా వచ్చారు. మన పార్టీని చాలా బలోపేతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఇప్పుడు మనం ఏంటంటే ఈ మన సమాజ్వాదీ పార్టీ అందరికీ సమాజ న్యాయం చేయడానికి మనం ముందుకు వచ్చాం. మనం అందరికీ కూడా మీరు ఇప్పుడు చూస్తున్నారు, ప్రతి చోట మనం ఓట్లకి వేసే ఒక ఓట్ల కొలబద్దగానే మిగిలిపోయామే కానీ మన ఏదైతే మన రాజ్యాంగ పరంగా మనకు వచ్చిన హక్కుల్ని వినియోగించుకోలేకపోతున్నాం. మనకి ఎన్ని హక్కులు ఇచ్చినా ఎన్ని చేసినా మనం ఇంకా పెద్దవాళ్ళు మన ఎవరైతే అగ్రవర్ణాలు అనుకుంటాం వాళ్ళకే ఊడిగం చేస్తూ వాళ్ళకే ఓట్లు వేస్తూ 500కు 1000 రూపాయలకు ఓట్లు వేస్తూ మన భవిష్యత్తుని మన వేరే అగ్రవర్ణాలు అంటాం. అగ్రవర్ణాలు కాదు వాళ్ళు, మనకన్నా బ్యాక్వర్డ్, మనమే ఫార్వర్డ్ క్యాస్ట్. ఎందుకంటే 85% మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నాం, 15% మాత్రమే వాళ్ళు ఉన్నారు.
సో అగ్రవర్ణాలు వాళ్ళు కాదు, మనం అగ్రవర్ణాలు. మనల్ని మనల్ని గుర్తించుకోలేక మనం ఏదో 500కో 1000కో వేరే వాళ్ళకి ఓట్లేస్తూ మన భవిష్యత్తుని వాళ్ళ కాళ్ళ దగ్గర తాకట్టు మనకి అది ఇండి, నీళ్ళు ఇండి, మాకు వాటర్ ఇవ్వండి, లేకపోతే పంటల పొలాలకు నీళ్ళు ఇండి, ఇలా అడుక్కుంటూ మన భవిష్యత్తు నాశనం చేసుకున్నాం. ఇప్పటికైనా మేల్కొని మనం ఏంటి, మన జాతి ఏంటి, మన రైతులు, మన ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరం మన ఏదైతే మన ధైర్యం, మన ఏదైతే మన సొత్తు ఓటు ఏదైతే ఉందో మన కోసం మనం వేసుకొని మార్పు కోసం సమాజ్వాదీ పార్టీ రావాలి. మన తిరుపతికి మార్పు కోసమే సమాజ్వాదీ పార్టీ వచ్చింది. మీరు మీ అందరి సహకారంతో ఇక్కడ ఖచ్చితంగా చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కనీసం 3 ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు సహకరిస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మనం